పెళ్ళైన ఇన్నేళ్లకి నేను అనుకుంటున్న విధంగా మా ఇంటిని మార్చుకుంటున్నానండి. ఎందుకంటే నాకు ఎన్నో కళ్ళండి, ఈ కార్నర్ ఇలా ఉండాలి, ఈ ప్లేస్లో ఇలా ఉండాలి, ఇక్కడ ఇలా ఉండాలి, ఏటేటో కళ్ళకంటాను, ఏవి అయ్యేవి కాదు. అన్నిటికీ కూడా ముందు వెనక ముందు వెనక ముందు వెనక 100 సార్లు ఆలోచించేదాన్ని. చిన్న చిన్న విషయాలు అయినా కూడా వాటి గురించి గోరంతను కొండంతలు అంటారు కదండి. సో అది అవుతుందో లేదో, అది ఎక్కడ దొరుకుతుందో, ఈయనేమంటారు, ఇలా ఇలా అనుకొని చాలా పనులు అయితే వాయిదా వేశాను. ఇప్పుడైతే మాత్రం ఒక్క మెట్టు దాటాను. ఎందుకంటే పిల్లలు పెద్దవాళ్ళు అయిన తర్వాత చాలా లోన్లీగా అనిపిస్తుందండి. మీరు నమ్మరు, అంత భయంకరంగా అనిపిస్తుంది. సో నన్ను నేను 24 గంటల్లో నిద్రించే టైం తప్పించి మిగిలిన టైం అంతా కూడా ఎంగేజ్గా ఉండటానికి చాలా చాలా ఇష్టపడతాను. అందరికీ నమస్తే అండి, నా పేరు శైలజ. ఛానల్ సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. ఈరోజైతే మరో మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. ఒక 4 డేస్ బ్యాక్ మనం పెట్టిన వీడియోకి చాలా మంచి రెస్పాన్స్ వచ్చిందండి. ఎంతమంది సిస్టర్స్ సఫర్ అవుతున్నారో ఏంటి, కళ్ళు కని పెళ్లి చేసుకుంటాము, ఇష్టపడి పెళ్లి చేసుకుంటాము, లేకపోతే ప్రేమించి పెళ్లి చేసుకుంటాము, లేదంటే పెద్దలు కుదిర్చిన సంబంధాన్ని చేసుకుంటాము, లేదంటే మన చాయిస్ ప్రకారం చేసుకుంటాము. ఏది ఏమైనా సరే ఆ పెళ్ళి సజావుగా వెళ్ళి పిల్ల పాపలతో హ్యాపీగా ఉన్నాం అనుకోండి, ఏ ప్రాబ్లము లేదు. కానీ ఒకవేళ మధ్యలోనో పెళ్ళైన కొద్ది సంవత్సరాలకో లేకపోతే ఎప్పుడైనా సరేనండి, ఏంటి ఒక చెడు మంచి రావటానికి చాలా టైం పడుతుందేమో కానీ చెడు రావటానికి మాత్రం ఆ టైమింగ్స్ అంటూ ఏమీ ఉండవు అనుకుంటాను. సో జీవితంలో ఏ కాలంలో అయినా సరే కష్టకాలం స్టార్ట్ అవ్వడానికి రెడీగానే ఉంటుందండి. సో ఆ టైంకి మనల్ని మనం సంసిద్ధం చేసుకోవాలనుకున్నా, లేదా అదే కాలంలో ఉంటూనే మనల్ని మనం ఉద్ధరించుకోవాలనుకున్నా, ఎవరు ఉద్ధరిస్తారండి ఈ రోజుల్లో? ఎవరి మీద ఎవరికి అంత ఖాళీగా ఉంది, ఎవరంత ఓపిగ్గా వేరే వాళ్ళ సమస్యల్ని వింటున్నారు? ఈవెన్ కన్న తల్లిదండ్రులు కూడా అంత ఓపిగ్గా మన సమస్యల గురించి అయితే ఆలోచించరండి. సో పిల్లలు సరే సరే, ఇంకా నా అంటూ ఎవరుంటారండి, మనకు మనమే ఉండాలి. కాబట్టి సంసార జీవితం సజావుగా ఉన్న, ప్రాబ్లమ్స్లో ఉన్న, ఎలా ఉన్నా కూడా మిమ్మల్ని మీరు ఒక షెడ్యూల్లో పెట్టుకోవాలి. ఇది నా ఒపీనియన్ అండి. ఎందుకంటే ఫ్యామిలీ కోసం అన్నీ చేస్తాము, అన్ని పనులు చేస్తాము, వాళ్ళకి ఏం కావాలో అన్నీ కూడా మనం ముందు నుంచే అరేంజ్ చేస్తాము. ఈవెన్ మనం పడుకున్నప్పుడు కూడా వాళ్ళ గురించి ఆలోచిస్తాము, నిద్రలో కూడా వాళ్ళ గురించి ఆలోచిస్తాము, మేల్కోగానే వాళ్ళ గురించి ఆలోచిస్తాము, రేపటికి ఏం చేయాలన్నది ఆలోచిస్తాము, ఇవాళ ఏం చేస్తామన్నది ఆలోచిస్తాము. మన ఆలోచనలన్నీ కూడా ఇలానే ఉంటాయండి. ఇందులో ఏ మాత్రం తప్పు లేదు, ఎందుకంటే అది న్యాచురల్గా వస్తుందండి. పూర్వకాలంలో అయితే ముసలివాళ్ళు అనుకోండి ఓ పక్కన ఉండేవారు, మనలాంటి వయసులో ఉండేవాళ్ళు పిల్ల పాపలతో ఉండేవారు, పిల్లలైతే వాళ్ళ ఆటపాటల్లో ఉండేవారు. కానీ ఎవ్వరూ కూడా ఎవరి మొహాల్లో కూడా బెంగ భయము ఇలాంటివి అయితే లేవండి. అది వేరే కాలము. కానీ ఇప్పుడైతే పుట్టిన పిల్లల దగ్గర నుంచి ముసలి వయసు వచ్చే వరకు కూడా అందరూ కూడా ప్రతి ఒక్కరి మొహాల్లో బెంగ, భయము ఇలాంటివే కనిపిస్తున్నాయండి. ఎందుకంటే మరి ఎవరిని మనం తప్పు పట్టలేమండి ఈ విషయంలో. అయితే నేను ఎప్పుడైనా మనసు బాగాలేనప్పుడు బయటికి వెళ్ళాను అనుకోండి, నేను చాలా తక్కువ అండి బయటికి వెళ్ళేది. ఎందుకంటే మన మొక్కల్లోనో లేకపోతే దేవుడి దగ్గర గడుపుతాను. కానీ ఎప్పుడైనా బాగోక బయటికి వెళ్ళాను అనుకోండి, బాగా చిరాకు వచ్చేసినప్పుడు నేను జనాల్ని చూస్తానండి. బయటికి వెళ్ళిన, బస్సులో కూర్చున్న, బండి మీద ఉన్న మనుషుల్ని అబ్జర్వ్ చేస్తాను. కొందరు నవ్వుతూ ఉంటారు, కొందరు గంభీరంగా ఉంటారు, కొందరు ఏదో ఉపద్రవం ముంచుకొస్తున్నట్టు ఉంటారు, కొంతమంది ఏమంటారు చిటపట్లు ఆడిపోతూ ఉంటారు. ఎందుకంటే షాపింగ్ చేస్తూ ఉంటాము, లేకపోతే పార్కింగ్కి వెళ్ళిన, వాకింగ్కి వెళ్ళేటప్పుడు పార్క్కి వెళ్ళిన, <laughs> పార్కింగ్ కాదండి. సో అలాంటి టైంలో కొంచెం ఎవరినైనా అబ్జర్వ్ చేసామనుకోండి, చాలా మనకి మనమే తెలియని ఒకలాంటి రిలాక్సేషన్ వస్తుందండి. సో ఒక హాఫ్ అన్ అవర్ కనుక మనం బయట స్పెండ్ చేసి వచ్చామనుకోండి, చాలా హ్యాపీగా ఉంటుంది. అంటే మూడ్ స్వింగ్సో లేకపోతే ఏమవుతుందో నాకైతే తెలియదండి. నేను మాత్రం ఎప్పుడైనా మరీ బాగోకపోతే బయటికి వెళతాను. అది చాలా తక్కువ సందర్భం అండి, మ్యాక్సిమం నాకు ఇంట్లోనే దొరుకుద్ది. ఎందుకంటే నన్ను నేను అట్లా పెట్టుకున్నాను. మన ఫ్యామిలీ సిస్టర్స్ అందరూ కూడా ఇంచుమించు నా మెంటాలిటీయే కాబట్టి ఎవరైనా సమస్యలో ఉన్నా, లేదా సంతోషంగా ఉన్నా, లేదా ఇప్పుడిప్పుడే లైఫ్లోకి అడుగు పెడుతున్నా ఎవరైనా సరే మనల్ని మనం స్టార్టింగ్ నుండో లేకపోతే ఇప్పటి నుండో ఎప్పటికైనా ఇవి మంచి సూత్రాలండి. మనల్ని మనమే ఎంగేజ్ చేసుకోవాలి, మనల్ని మనమే సంతోషంగా ఉంచుకోవాలి. మన హాబీస్ ఏంటో, మన ఇష్టాయిష్టాలు ఏంటో, మనం ఏమి తింటామో మనకు తెలియాలండి. ఒక్కోసారి మన ఫేవరెట్ డిష్ కూడా మనం మర్చిపోతాం ఈ ఫ్యామిలీ పనుల్లో పడి, వీళ్ళ హాబీస్, వీళ్ళ ఇష్టాయిష్టాల్లో పడిపోయి మనకి ఇష్టమైన ఫుడ్ కూడా మనం మర్చిపోతామండి. వాళ్ళ కోసం ఉప్పు తక్కువ వేస్తాం, కారం తక్కువ వేస్తాం, ఆ చప్పుడు చప్పుడువే మనం తింటాం. మనకి యాక్చువల్గా అది అవసరం లేదు, మనం అన్నీ కూడా తినాల్సిన స్టేజ్లోనే ఉండినా అంటే ఉండగలిగినా కూడా ఆటోమేటిక్గా అన్నీ తగ్గిపోతూ ఉంటాయి. లేదంటే మనకి ఇష్టం లేకపోయినా కూడా ఇంకా అడిషనల్గా ఏమైనా వేయాల్సి వస్తే అవి కూడా వేస్తూ ఉంటామండి. మొత్తానికి మన చాయిస్ ఏంటి అన్నది మనకు అస్సలు గుర్తుండదు. కలతలు కలహాలు లేని కాపురం చాలా హాయిగా ఉంటుంది. నిజంగా పండంటి కాపురం అంటే అందరికీ ఇష్టమేనండి. కానీ పండంటి కాపురంలో కూడా గిల్లి కజ్జాలు, తగవలు అవి ఇవి అన్నీ వస్తూనే ఉంటాయి. అలా లేనిది కాపురమే కాదేమో, లేకపోతే ఫస్ట్ నుంచి అలా డిజైనింగ్ అలాగే ఉందేమో నాకు తెలియదు. కానీ ఎవరైనా సరే ఫ్యామిలీ లైఫ్లోకి వచ్చారు అంటే అప్పటి వరకు ఎలా ఉన్నా కొంచెం ఇంకంతేనండి వస్తూ ఉంటాయి. ఎందుకంటే వేరే వేరే ఇళ్లల్లో పుట్టి పెరిగిన వాళ్ళు, వేరే వేరే అభిరుచులు ఉండేవాళ్ళు, రెండు ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్లు వేరుగా ఉండేవాళ్ళు, సడన్గా ఇద్దరు ఒక 25 ఏళ్ళు 20 ఏళ్ళు ఎక్కడెక్కడో పెరిగి వచ్చి ఒక దగ్గర ఉండాలంటే చాలా మార్చుకోవాల్సి ఉంటుంది అండ్ చాలా అడ్జస్ట్ అవ్వాల్సి ఉంటుంది. ఇన్ని చేసినా కూడా కర్మకాలి థర్డ్ పర్సన్ కానీ ఎంటర్ అయ్యారనుకోండి, అవుతారండి. ఎందుకంటే ఇప్పుడు రోజులు అలా ఉన్నాయి, బయటికి వెళ్ళే అవకాశాలు ఎక్కువ వచ్చేసాయి. ఆఫీసుల్లో విచ్చలవిడితనం, అంటే ఆఫీస్ పేరు మీద అందరూ అలా ఉండరండి, అందరూ ఖచ్చితంగా అలా ఉండరు. కాకపోతే ఇప్పుడు ఉండే ఈ రోజుల్లో ఏంటంటే తప్పే చేయకపోయినా లేనిపోని పరిచయాలు, లేనిపోని ఏమంటారండి, నాకైతే ఐడియా లేదు ఆ పదం, ఊరకనే స్నేహం, ఊరకనే కొంచెం వెగటు జోక్స్, లేకపోతే ఈ మీ ఇంట్లో ఈరోజు మీ ఆయన ఏమన్నారు, లేకపోతే మీ ఆవిడ ఏమన్నది, ఇలాంటి కొంచెం నాకు అవి చెప్పటం రావట్లేదండి. సో దీనివల్ల పర్సనల్స్లోకి వెళ్ళటము, తప్పు చేయకపోయినా కూడా మితిమీరిన చనువు వచ్చేయటము, మీకు అర్థమవుతుందా అండి? సో ఇలాంటివి ఎక్కువైపోయినాయి. ఇక్కడ ఎవరిని తప్పు పడడానికి లేదు. కాకపోతే బయటికి వెళ్ళి ఉద్యోగాలు చేసేవాళ్ళ పరిస్థితి ఎలా ఉన్నా ఇంట్లో ఉండే మన గురించి అయితే నేను ఎక్కువ అనుకుంటానండి. ఎందుకంటే మనకి ఇల్లే ప్రపంచం. కోర్స్ ప్రతి దాంట్లో కూడా మంచివాళ్ళు చెడ్డవాళ్ళు ఉంటారు. మంచివాళ్ళు ఉంటే నిజంగా వాళ్ళకి పాదాభివందనాలండి. ఇంకా క్యారెక్టర్ పరంగా ఏమైనా వస్తే వాళ్ళని ఆ భగవంతుడికే వదిలేద్దాము. మనం ఏం చేయాలన్నది ఇక్కడ నేనైతే చెప్పబోయే మెయిన్ టాపిక్ అండి. ఎందుకంటే నాలుగు గోడల మధ్య ఉండే మనకి పెద్దగా ప్రపంచం గురించి తెలీదు, బయట ఏం జరుగుతుందో తెలీదు. ఫోన్లు తీసామనుకోండి, ఏ సీరియల్సో కథలో లేకపోతే ఇంకేవో చూస్తాం, కానీ న్యూస్ చూడం. మీకు అర్థమవుతుందా? అవి మనకెందుకు అనుకుంటాం. కంపల్సరీ న్యూస్ చూడాలండి, అప్పుడప్పుడైనా చూడాలి. మినిమం మన దేశంలో ఏమవుతుంది, మన స్టేట్లో ఏమవుతుంది మినిమం తెలుసుకోవాలి. అలా అనేసి యాక్సిడెంట్లు, ఎవరిని ఎవరో ఏదో చేశారు దాని గురించి డెప్త్గా వెళ్ళిపోయి, లేకపోతే పిల్లలతో ఎవరో ఏదో చేసుకున్నారని, భర్తని భార్యలా, భార్యని ఇలాంటి న్యూస్ కంటే కూడా దాంట్లో ఏదైనా వాల్యూ ఉందేమో అంటే ఇన్ జనరల్గా జీకే పెంచుకోవడం కోసం మనకు కూడా తెలియాలండి, మన దేశంలో ఏం జరుగుతుందో మనకు తెలియాలి. నలుగురు ఆడవాళ్ళం కలిస్తే చీరలు, నగలు, అవేంటవి కాస్మెటిక్స్, లేకపోతే వాళ్ళ మీద వీళ్ళ మీద చాడీలు, లేకపోతే ఊరకనే పనికిమాలిన కబుర్లు, ఇవి కాదండి. ఒక దేవుని గురించి ఏదైనా కలిసి చేయండి, ఒక స్తోత్రం కలిసి నేర్చుకోండి, లేకపోతే ఏం జరుగుతుందో అట్లీస్ట్ మీలో ఎవరైనా తెలివైన వాళ్ళు ఉంటే వాళ్ళు చెప్పేది మీరు తెలుసుకోండి. కలిసి ఏదైనా ఉపయోగకరమైన ఒక టైలరింగ్ అంటే ఒకరు బ్లౌజ్ కుట్టే వాళ్ళు ఉన్నారనుకోండి, మిగిలిన వాళ్ళు హుక్స్ వేసేలాగా, కాజాపట్టి వేసేలాగా, లేకపోతే వాళ్ళు కూడా నేర్చుకునేలాగా, ఒక పెయింటింగ్ వేసేవాళ్ళు అనుకోండి, అందరూ కలిసి వర్క్ చేయండి, ఏదో ఒక ప్రొడక్టివ్ వర్క్ చేయండి. అట్లీస్ట్ ఇవేవి చేయలేకపోయినా మనసు విప్పి మాట్లాడుకోండి. అలా అనేసి ఇంటి గుట్టు రచ్చ చేసుకోమని కాదు, ఎవరి బ్రెయిన్ ఎప్పుడు ఎలా పనిచేస్తుందో తెలీదు. ఇన్ జనరల్గా పనికి వచ్చే ప్రతి మాటని మీరు మాట్లాడుకోవచ్చండి. మీ స్నేహంలో ఒక ఏమంటారు, ఒక మెచ్యూరిటీ ఉండాలి. మీకు అర్థమవుతుందా? అక్కడ లేని వాళ్ళ గురించి చెప్పుకోవడమో, లేకపోతే వాళ్ళు ఎవరి చీరల గురించి చెప్పుకోవడమో, లేకపోతే సినిమాల గురించి, ఇవన్నీ ఓకే ఓకే కొంతవరకు ఓకే. కానీ పనికొచ్చే మాటలు ఇలాంటివంటే ఎలా చెప్తారు? ఏదైనా సరే మీరు ఏదైనా చూసిన ఒక మంచి వీడియో గురించి చెప్పండి, మంచి విషయం చెప్పండి, జనరల్గా మాట్లాడండి. ఇప్పుడు జాబ్స్ చేసే వాళ్ళు ఎంత హుందాగా మాట్లాడతారో మీరు కూడా ప్రతి టాపిక్ అంతే హుందాగా తెలుసుకోవాలండి. మీరు తెలుసుకొని నలుగురిలో మాట్లాడాలి అంటే ఖచ్చితంగా మీ దగ్గర ఇన్ఫర్మేషన్ ఉండాలి. ఆ ఇన్ఫర్మేషన్ ఎలా వస్తుంది? అయితే ఫోన్ల ద్వారా వస్తుంది, లేదంటే మంచి పుస్తకాలు చదవడం ద్వారా వస్తుంది. సో మనం ఎప్పుడూ కూడా మన బ్రెయిన్ని చక్కగా మంచి మంచి విషయాలతో ఫీడ్ చేసామనుకోండి, నలుగురిలో మాట్లాడేటప్పుడు మన దగ్గర సబ్జెక్ట్ ఉంటుంది. ఈవెన్ ఇడ్లీ పెట్టడం దగ్గర నుంచి, రైస్ వండడం దగ్గర నుంచి ప్రతి దానికి కూడా ఒక ఫార్ములా ఉంటుందండి. ఎలాగ పడితే అలాగంటే పప్పుని 7-8 గంటలు నానబెట్టేసి రాత్రి అప్పటికప్పుడు రుబ్బేసి అట్లా ఇడ్లీ చేసిన వాళ్ళు ఉంటారు. కానీ సైంటిఫిక్గా అయితే పప్పును 3 గంటలు నానబెట్టుకోవడం, 7 గంటలు ఫెర్మెంట్ చేయడము, ఫెర్మెంట్ అయిన వాటిని ఇడ్లీ పెట్టుకుంటే దానివల్ల డైజెషన్ సిస్టము బాగుంటుంది, తొందరగా అరుగుతుంది. అండ్ ఏమంటారు, అబ్బా అది సడన్గా మర్చిపోయానండి, అందులో ఎంజైమ్స్ ఇలాంటివన్నీ కూడా మంచి మంచివి వస్తాయి. సైంటిఫిక్ దీంట్లోనైతే ఇడ్లీ ఫెర్మెంట్ అయిన తర్వాత తింటే చాలా మంచిదండి. అలా అనేసి పులిసిపోయి ఇంకా ఎక్కువసేపు ఇచ్చేసామనుకోండి, అప్పుడు మళ్ళీ కొంచెం ఎసిడిటీ అలా వస్తుంది. ఇవన్నీ తెలుసుకోవాలి. ఎలా పడితే అలా వండేసాము, ఎలా పడితే అలా ఇచ్చేసాము అలా కాదండి. అట్లనే ఆకుకూరలు ఉన్నాయనుకోండి, చాలామంది కట్ చేసిన తర్వాత కడుగుతారు, అస్సలు అలా చేయకూడదు. అట్లనే ఉప్పు పసుపు నీళ్ళలో కంపల్సరీ నానబెట్టాలి. ఇలాంటివన్నీ తెలుసుకోండి, దాని వెనకాల రీజన్ తెలుసుకోండి. ఎవరికో చెప్పాలని కాదు, అట్లీస్ట్ మీకు తెలిస్తే మీరు ఎంత బాగుంటుందో తెలుసు. మీరు ఒక మెచ్యూర్డ్ పర్సన్గా మీకు మీరే అనిపిస్తారండి. ఇక్కడ ఎవరో శభాష్ అనాలి, ఎవరో మనల్ని మెచ్చుకోవాలి, ఇలాంటిదైతే అసలు మీరు ఎక్స్పెక్ట్ చేయండి. మీ నాలెడ్జ్ మీకు శ్రీరామ రక్ష. అలానే మీ ఇల్లు ఉంది, మీ ఇంట్లో సామాన్లు ఉన్నాయి, అవసరమైన ఉంచండి, అనవసరమైనవి అవసరమైన వాళ్ళకి ఇవ్వండి, లేదా ఎత్తి పెట్టేసి గోనెల్లోనే ఎక్కడో పెట్టి దాయండి, ఫ్యూచర్లో పనికొస్తుందంటే మీకు తెలిసిపోతుంది. అలాగే అన్వాంటెడ్గా ఏదైనా ఉందనుకోండి, ఇంట్లో నుంచి తీసి పడేయండి. మీ కళ్ళకి మీ ఇల్లు డీక్లటర్గా కనిపించాలి. అప్పుడప్పుడు ఇంట్లో ఒక షెల్ఫ్ని తీసుకొని శుభ్రంగా పట్ల దులిపేసి పేపర్ వేసేసి చక్కగా అవన్నీ కూడా నాఫ్తలిన్ గోళీలు ఏవో పెట్టుకొని మళ్ళీ ఒకసారి నీట్గా పెట్టేసుకున్నారనుకోండి, మీ ఇల్లు ఎంత బాగుంటుందో మీ మనసుకి అంత హాయిగా అనిపిస్తుంది. అండ్ ఇల్లు కడగటం కూడా అప్పుడప్పుడు చేస్తే మంచిదండి. అట్లీస్ట్ మెయిన్ డేస్లో అయినా సరే చేస్తే చాలా మంచిది. ఇప్పుడు ఫర్నిచరు ఇవన్నీ ఎక్కువ వచ్చేసి కడగడానికి అవ్వదు అనుకుంటే చూడండి, అవైలబుల్గా ఉండేలా చూడండి, వాటిని ఎత్తులో పెట్టుకోండి. దొరుకుతున్నాయి కదండి ఇప్పుడు ప్లాస్టిక్ ఏవో హైట్ పెట్టుకోవడానికి, అలాంటి వాటిని పెట్టుకోండి. అప్పుడప్పుడైనా ఇంట్లో నుంచి వాటర్తో ఇల్లును కడిగారనుకోండి, దీనికి కూడా మీరు బకెట్లు బకెట్లు వేయాల్సిన పని లేదండి. మామూలుగా ఇల్లు ఒత్తడానికి ఒక బకెట్ నీళ్ళు అయితే దీనికి 2-3 బకెట్లు నీళ్ళు అవుతాయి అంతే, అంతకుమించి ఇంకేం కాదు. వాటర్ అవైలబుల్గా ఉంటే తప్పకుండా అప్పుడప్పుడైనా ఇల్లు కడుగుతూ ఉండండి. దానివల్ల ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ అంటే పట్లు, పురుగులు, మనకు తెలియని చెత్త చెదారు ఏదైనా గోడలకు ఉందనుకోండి, అదంతా కూడా కొట్టుకెళ్ళిపోతుంది. ఆ తర్వాత ఇల్లు పెయింట్ వేసినంత ఫ్రెష్గా అనిపిస్తుందండి. ఆ తర్వాత ధూప్ స్టిక్ ఇల్లంతా కూడా ఏంటంటారు, బొగ్గులు దొరికితే బొగ్గులు తెచ్చుకోండి, లేదంటే పిడకలు దొరికితే పిడకలు తెచ్చుకోండి. కర్పూర బెల్లు, నెక్స్ట్ లవంగాలు, వెల్లుల్లి, వేపాకులు ఇలాంటివన్నీ వేస్తూ ధూప్ స్టిక్ ఏదైనా వెలిగించి పెట్టుకున్నారనుకోండి, ఇల్లంతా కూడా ఒక పాజిటివ్ వైబ్లా ఉంటుందండి. ఎప్పటి గిన్నెలు అప్పుడే సర్దేసుకోండి, ఎప్పటి గిన్నెలు అప్పుడే తోమేసుకోండి, ఎప్పటి వంట అప్పుడు చేసుకోండి. వీలైతే వంటను తగ్గించుకోండి. ఫ్రెష్ క్యారెట్, బీట్రూట్, టొమాటో, కీరదోస ఇలాంటివి ఎక్కువ తినడానికి ట్రై చేయండి. అట్లనే మీ మొక్కల కోసం ఎండ ఉన్నదనుకోండి, ఏమాత్రం ఎండున్నా మీరు పూజ చేసే మీ 4 బొమ్మల కోసమో 2 ప్రతిమల కోసమో చక్కగా ఒక 2 మొక్కలు నర్సరీకి వెళ్తే ఇస్తారండి. చిన్న మొక్కలు, ఎక్కువ పూలు పూసేవి, 2 పూలు పూసినా పెట్టుకోండి మీ చేత్తో. మీరు ఎండ రాని ఇల్లు అంటూ ఉండదండి. అద్దె ఇల్లు అయినా ఒక 2 గోళాల్లో తెచ్చి పెట్టుకున్నారనుకోండి చాలా మంచిది. అంటే ఈ ఫీలింగ్ ఆ పెంచిన వాళ్ళకే తెలుస్తుందండి. సో ఇప్పుడైతే నర్సరీ ఏమంటారు, టెర్రస్ గార్డెన్ గురించి కానీ, లేకపోతే మొక్కలు ఎలా పెంచాలన్న దాని గురించి యూట్యూబ్లో బోలెడన్ని వీడియోస్ ఉన్నాయండి. ఎవరినో ఒకరిని ఫాలో అవ్వండి, చక్కగా మొక్కలు పెంచుకోండి. అట్లీస్ట్ ఏమీ లేదనుకోండి, మొక్కలోడే చెప్తాడండి, కొంచెం మట్టి, ఇసుక, వేపపిండి వేసి చక్కగా ఒక మొక్కను పెట్టామనుకోండి, ఆటోమేటిక్గా పువ్వులు వస్తుంది. అలానే మంచి బుక్స్ ఏమున్నాయో ఒకసారి సెర్చ్ చేయండి. లేదంటే ఇప్పుడు ఫోన్లో కూడా ఏవో బుక్స్ ఉన్నాయంట, నాకు ఐడియా లేదు. సో నేను ఫోన్ ద్వారా అంటే కళ్ళకి స్ట్రెయిన్ అని ఎక్కువగా చూడనండి, కానీ ఆడియో అయితే వింటాను అండ్ బుక్స్ ఎక్కువ అయితే చదువుతానండి. ఎంత హాయిగా ఉంటుందో తెలుసా, మన లైఫ్ని ఎలా మోల్డ్ చేసుకోవాలి, మన లైఫ్ని ఎలా ఉంచుకోవాలి, మన జీవితాన్ని మన చేతుల్లో ఎలా పెట్టుకోవాలి, దీని గురించి ఎంత చక్కగా కొన్ని బుక్స్ ఉన్నాయండి. పాజిటివ్ యాటిట్యూడ్ బుక్స్ ఉన్నాయి, సెల్ఫ్ కాన్ఫిడెన్స్ మీద బుక్స్ ఉన్నాయి, SELF-LOVE మీద బుక్స్ ఉన్నాయి. అండ్ ఇంకా చెప్పాలంటే పాత నావెల్స్ చదవండి, ఎంత బాగుంటాయో. మన జనరేషన్ వాళ్ళకైతే పాత నావెల్స్ సూపర్లాగా ఉంటాయండి. తెలుగు యద్దనపూడి సులోచనారాణివి, నెక్స్ట్ ఎండమూరి గారివి, వీళ్ళందరివి చదివామనుకోండి భలే అనిపిస్తుందండి. అందులో హీరోయిన్ మనమే, అలా ఉండాలనిపిస్తుంది అనమాట. మాటల్లో పడి ఎక్కడికి వచ్చేసామండి, అన్నపూర్ణాదేవి దగ్గరికి వచ్చేసామా.
ప్రతిరోజు ఉదయం లేవగానే మొక్కలకి ఏమైనా పురుగులు పట్టాయా, కొత్తగా ఏమైనా వచ్చేసిందా, కొత్త ఏమంటారు కొత్త డిసీజెస్ ఏమైనా వచ్చాయి, ఇది వెతుకుతూ ఒకసారి మొక్కలన్నింటినీ కలిగి చూస్తూ వాటర్ పోసేసి పువ్వులన్నీ కోసేసి కొన్ని పువ్వులను మొక్కలకే వదిలేసి దేవుడి దగ్గరికి వచ్చి దీపం పెట్టుకొని ఆ స్తోత్రాలు అవి చదువుతూ ఉంటే ఎంత హాయిగా ఉంటుందోనండి. 24 గంటలకి కావలసిన ఎనర్జీ ఆ ఒక్క గంటన్నరలోనే దొరికేస్తుంది. ఆ తర్వాత రోజంతా కూడా మనం చాలా ప్రొడక్టివ్గా ఉండొచ్చండి. ఏంటి బాధలు లేని మనిషి అంటూ ఎవరు ఉండరు. కాకపోతే థర్డ్ పర్సన్ రావటం అన్నది చాలా కష్టమైన విషయమే. నిన్న సిస్టర్ కామెంట్ చేశారు, చాలా కష్టంగా అనిపించిందండి. నేను ఒకటే చెప్తాను, ఆడవాళ్ళు పరిస్థితులు ఎలా ఉన్నా, ఏది మనకు అనుకూలంగా ఉన్నా లేకపోయినా మనల్ని మనం స్ట్రాంగ్గా ఉంచుకోవాలి. మనకంటూ ఒక ఇండివిజువాలిటీ ఉండాలి, మన మీద మనకి అభిమానము, ప్రేమ ఇవన్నీ ఉండాలండి. ఎవరో మనల్ని ప్రేమిస్తారు, ఎవరో మనల్ని అభిమానిస్తారు, ఇలాంటిది బుల్షిట్ అంటాను నేను. నిజంగానేనండి, నాకు అస్సలు నచ్చదు. మనల్ని గురించి మనం వేరెవరో పట్టించుకునేది ఏంటండి? మనం పట్టించుకోవాలి అందరిని, మన పిల్లల్ని మనం పట్టించుకోవాలి, మన భర్తను మనం పట్టించుకోవాలి. మనకి సరిగా ఉన్నారా ఓకే, లేరు అనుకోండి, బీ స్ట్రాంగ్ అండి, అంతే. ఇంతకు మించిన ఆయుధం అయితే లేదు. ఎందుకంటే ఈ రోజుల్లో ఎవరి గురించి ఎవరు ఓపిగ్గా విని ఓదార్చి వాళ్ళకి ఏదైనా అందులోంచి బయటికి లాగే వాళ్ళు చాలా తక్కువ మంది, చాలా చాలా తక్కువ మంది అండి. అలా ఉండే వాళ్ళందరూ అదృష్టవంతులే, కానీ లేరనుకోండి. మీ గురించి మీరు స్టడీ చేయండి. ఈ జీవితం మీది, బతికున్నంత కాలం మీదే కదండి ఈ జీవితం. అండ్ ఇక్కడ పిల్లలు, ఫైనాన్షియల్ ఫ్రీడము ఇవన్నిటి గురించి అంటారా? కష్టపడండి, మీ చేతుల్లో ఏదో ఒక అద్భుతమైన విద్య అయితే ఉంటుంది. ఇంకా చెప్తున్నానండి, ఎలాంటి వాళ్ళైనా, ఎడ్యుకేషన్ ఉన్నా లేకపోయినా, పేదరికంలో ఉన్నా, ధనవంతులైనా, ఎవరైనా సరే వంట రాని వాళ్ళు అంటూ ఉండరండి. సో మీకు ఏది వచ్చో దాన్ని మీరు ఇంకా పర్ఫెక్ట్గా చేయండి. దాని ద్వారా ఏదైనా ఇన్కమ్ సోర్స్ ఉంటే ఏంటి తెలుసా, మాకు తెలిసిన ఆవిడ ఒక ఆవిడ ఉండేవారండి, మా ఇంట్లో అద్దెకుండేవారు. తను వంట, పల్లెటూరు అమ్మాయి, వంట చాలా బాగా చేసేదండి. చక్కగా ఒక నలుగురు పిల్లలకి క్యారేజ్లు ఇచ్చేది, పనిచేసే పిల్లలకి క్యారేజ్లు ఉండేది. తనకి నెల వచ్చేసరికి ఒక 5,000 6,000 ఇంట్లో ఉంటున్నది కదండి. ఇంట్లో ఉంటూ వాళ్ళని వండింది ఇచ్చేసరికి తనకి చక్కగా ఇన్కమ్ వచ్చేది. మీకు అర్థమవుతుందండి? సో కష్టపడడంలో అయితే అస్సలు తప్పు లేదండి. అంటే మీ మీ స్థాయిని బట్టి మీరు చూసుకోండి, మీరు ఏం చేయగలరో, మీకు ఏది క్యాపబుల్గా ఉందో ఇదంతా కూడా ఆలోచించుకొని మిమ్మల్ని మీరు, లేదు మీ దగ్గర బయటికి వెళ్ళాల్సిన పని లేదు, ఫైనాన్షియల్గా బాగున్నారంటే ఆ సమస్యల నుండి బయటకు వచ్చేలా మీ ఆలోచనలు చేయండి. మిమ్మల్ని మీరు వేరే రకంగా ఎంగేజ్ చేసుకోండి, మంచి మంచి విషయాలు వినండి, మంచి మంచివి నేర్చుకోండి, కొత్త హాబీస్ అలవాటు చేసుకోండి, నలుగురిలోకి వెళ్ళండి. మీకు నచ్చలేదు గుడికి వెళ్ళండి, ఇంకా లేదు ఇంట్లోనే ఉండి మీ పనులు మీరు చేసుకోండి. లేదా మీకు ఏది అవైలబుల్గా ఉంది, ఇది నేను చెప్పలేను కదండి. సో మన జీవితం గురించి మనం పట్టించుకోకపోతే వేరెవ్వరికి ఖాళీ ఉండదండి. మీకు అర్థమవుతుందా అండి? సో ఇవాళకైతే ఇదే వీడియో. రేపు మరో మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. అంతవరకు take care, have a good day, bye అండి. రాత్రి డిన్నర్ అయిపోయిన తర్వాత 9:30కి ఇక్కడ పెయింటింగ్ వేసానండి. పెయింటింగ్ వేసినంతసేపు దోమలు అస్సలు వదలలేదు. అయినా సరే పెయింటింగ్ అయితే కానీ నేను లోపలికి వెళ్ళలేదు. ఓకేనండి, have a good day, bye, thank you.